Hi friends, welcome to our channel Telugu Muchata. తెలుగులో ఒకటో నంబర్ కుర్రోడు, ఆనందం వంటి సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు. కర్ణాటకకు చెందిన ఆమె రెండు వేల ఒకటిలో శ్రీను వైట్ల తెరకెక్కించిన ఆనందం సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. అయితే తొలి సినిమాతోనే సూపర్ హిట్ అందుకున్నారు రేఖ. ఇక ఆ తర్వాత వరుస ఆఫర్లు అందుకున్నారు. ఆనందం తర్వాత జాబిలి చిత్రంలో నటించి మెప్పించారు. ఇక నందమూరి తారకరత్న సరసన ఒకటో నెంబర్ కుర్రోడు వంటి సినిమాలో నటించారు. ఇక ఈ సినిమా కూడా అప్పట్లో మంచి విజయాన్ని అందుకుంది. ఇక తెలుగులో జానకి వెడ్స్ శ్రీరామ్, దొంగోడు, ప్రేమించుకుందాం పెళ్లికి రండి, నాయుడమ్మ, నిన్న నేడు రేపు వంటి చిత్రాల్లో నటించారు. ఇక రెండు వేల ఎనిమిదిలో నిన్న నేడు రేపు సినిమాలో చివరిసారిగా నటించి మెప్పించారు. ఇక ఆ తర్వాత తెలుగులో ఆమె నటించిన సినిమాలు సక్సెస్ కాకపోవడంతో కన్నడలో సెటిల్ అయ్యారు. ఇదిలా ఉంటే సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉన్న పదిహేనేళ్ల తర్వాత మళ్లీ తెరపై కనిపించనున్నారు. ఇటీవలే బుల్లితెరపై శ్రీరామ డ్రామా కంపెనీ షోలో కూడా పాల్గొన్నారు. అయితే అప్పుడు బొద్దుగా ఉండే రేఖ మాత్రం ఇప్పుడు చాలా సన్నగా మారిపోయారు. ప్రస్తుతం ఈ హీరోయిన్ లుక్ చూసిన అభిమానులు షాక్ అవుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.